కిందకి వెళ్ళకూడదు.
వెళ్ళమండి. ఇక్కడ పక్కన అయితే కొట్టేసుకున్నామండి.
పెట్టావా?
పక్కన కొట్టామండి.
ఓకే ఓకే, అది చూసుకోండి. ఆ మెస్సులు కూడా తీసుకోండి. బ్రిడ్జి బ్రిడ్జ్లు అన్నీ వస్తాయి. దాని మీద ఎస్సీ గారి చేత, ఈ గారి చేత క్లారిటీ తీసుకోండి. ఈ డ్రైవర్
అదో ఆ మట్టి మళ్ళీ ఎక్కడ వేయాలో అదో పెద్ద ప్రాబ్లం. ఫిట్టింగ్ చేయాలి.
ఒకటి ప్రతి దానికి కూడా ఎస్టిమేట్ ఓకే, మీరు నలుగురు రండి. టు dig the entire excavate చేసేయాలి మనం.
పర్మనెంట్ సొల్యూషన్ సార్.
ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు ఉందో లాగేస్తే ఎంత పూర్ణ కూడా కొన్నాళ్ళకి మళ్ళీ వదిలేస్తాం.
ఒక్కసారి ఒక్క ఫోటోకి
దాన్ని ఏం చేస్తారు
మన ప్రాబ్లం కాదు, సొల్యూషన్ చెప్పాలి సార్.
ఇప్పుడు? అందాక ఇప్పుడు ఒకటే, ఎప్పుడైతే మట్టి తవ్వేసావో చాలా వరకు
పొద్దున్న మా మీటింగ్ సాల్వ్ అయిపోతుంది.
నువ్వు క్రషింగ్ పెట్టు, ఈ మందు కొట్టించాలి ఒకసారి. ముందు మనం ఏం చేస్తామంటే మునిగిపోయే వరకు మనం దాన్ని పట్టించుకోం.
ఈ ఒక్క వర్క్ శాంక్షన్ అయింది సార్. టికెట్స్ ఉన్నాయి, మిగతా టికెట్స్ ఉన్నాయని కటింగ్.
ఇది కూడా పెట్టింది.
ఈనాడు గోస్తా నది
డబ్బులు.
మరియు భీమవరం కెనాల్ సంబంధించిన ముప్పు ఈ ఒక వారం రోజులకు వచ్చిన వర్షాల వల్ల ముంపు గురైన ప్రాంతాన్ని చూస్తూ ఉన్నాం. అదే కాకుండా గోదావరి సంబంధించిన ఇన్ఫ్లోస్ కూడా బాగా పెరగడం వల్ల పెరిగినాయి. తర్వాత గోస్తా నదికి సంబంధించిన వరకు కిక్కీస్ అనేది ఒక రకమైన స్పీడ్ గ్రోత్ సంబంధించిన ఒక కలుపు మొక్క సంబంధించినంత వరకు ఇన్ఫ్లోస్ కానీ అవుట్ఫ్లోస్ కానీ పారని పరిస్థితుల్లో దీన్ని ముంపుకు ప్రాంతాలని పర్యవేక్షించడానికి వేల అధికారులతో సిద్ధ ఎస్సీ గారు, ఈ సంబంధించిన అధికారులందరూ కూడా ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. దీంట్లో అతి త్వరలో రైతులకు సంబంధించిన ఆదుకోవడానికి మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని కిక్కీస్ని ఒక నెల నెల 15 రోజుల్లో త్వరితగతిని క్లియర్ చేసి డ్రైనేజ్ని సంబంధించిన కార్యక్రమాన్ని చేయడం, తర్వాత ఎక్కడైతే ఈ యొక్క మండపేట ఏలుపూరు దగ్గర ఏదైతే కెనాల్స్ కలిగి డ్రైనేజ్ కెనాల్ కలిసిపోతూ ఉందో దానికి సంబంధించిన బైపాస్ కెనాల్ కూడా చేయాలని సర్వే చేయించడానికి అధికారులకు ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. దాంట్లో పర్యవేక్షణ అనంతరం ఈ ముంపుకు రాబోయే కాలంలో ముంపు గురవకుండా చూడడం కోసం అధికారుల మీద చర్చించాం. వారికి కూడా టెక్నికల్ టీంని రప్పించుకుని ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతోటి మాకు ప్రత్యేకంగా ఒక రైతుల నుంచి ఇటు ప్రజాపతుల నుంచి విన్నపాలు తీసుకుని వేళ అధికారులు నివేదించాం. డెఫినెట్గా దీనికి శాశ్వత పరిష్కారం చేయడానికి పరిష్కారం చేస్తూ ముంపుకి గురవకుండా రైతులు ఆదుకోవడం, నష్టపరిహారం లేకుండా వారికి రైతులుగా నష్టం లేకుండా వారికి తినడానికి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక చేయబోతున్నాం. వచ్చే నెల 2 నెలల లోపల ఈ కిక్కీస్ యొక్క ఇబ్బందిని తొలగించి ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లోస్కి సంబంధించినంత వరకు చేయడం, వచ్చే జనవరి తర్వాత ప్రణాళికబద్ధంగా టెండర్స్ పిలుచుకుని ఈ యొక్క ఈ డ్రైనేజ్ సమస్యకు సంబంధించిన ఏదైతే పూడిక పూడిపోయిందో దాన్ని పూర్తి స్థాయిలో ఒక తవ్వకాన్ని ప్రారంభిస్తామనే మాట కూడా చెప్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని ఎంత ఇబ్బంది ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గ్రాంట్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి డెఫినెట్గా రైతుల యొక్క ఇబ్బందిని తొలగిస్తామనే మాట ఇస్తాను. Thank you.